హలో గాయ్స్, టీమిండియాను కలవరబెడుతున్న ఆస్ట్రేలియా సెమీఫైనల్ అయితే టీమిండియా ఆస్ట్రేలియాతో అయితే ఢీకొనబోతుంది. ఇప్పటి వరకు ఆస్ట్రేలియా టీమిండియా మధ్య ఐసీసీ నాకౌట్స్ 8 మ్యాచ్లు జరిగితే టీమిండియా 4 గెలిచింది, 4 ఆస్ట్రేలియా గెలిచింది. ఇప్పటి వరకు అయితే టీమిండియాను కలవరబెడుతున్న ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్, అతన్ని కట్టడి చేస్తేనే టీమిండియా మ్యాచ్ అనేది సొంతం చేసుకుంటుంది. అతను ఎవరో కాదు, ట్రావిస్ హెడ్. ఇతనైతే టీమిండియా అంటేనే రెచ్చిపోతాడు. ఇతన్ని కట్టడి చేస్తేనే మన టీమిండియా సగం మ్యాచ్ గెలుస్తుంది. ఆస్ట్రేలియా మెయిన్ బలం అంతా వాళ్ళ బ్యాటింగే. Travis Head, Steven Smith, Alex Carey, Glenn Maxwell, Josh Inglis, ఈ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే లేపేస్తే మన టీమిండియా సెమీఫైనల్ గెలిచి ఫైనల్ అయితే అడుగు పెడుతుంది. సెమీఫైనల్లో టీమిండియా అయితే మంచి ప్లానింగ్స్ అనేది బరిలోకి దిగాలి. అలాగే ఆస్ట్రేలియాని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఆస్ట్రేలియా ఐసీసీ నాకౌట్స్ అంటేనే ఒక లెవెల్లో రెచ్చిపోయి ఆడుతుంది. రేపు టీమిండియా గెలిచి ఫైనల్లోకి అడుగు పెడుతుందా లేదా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.